పంచాయతీ ఎన్నికలు నిష్పక్షపాతంగా శాంతియుతంగా జరగడానికి పోలీసులు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఖమ్మం జిల్లా సిపి సునీల్ దత్తు అన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలయపాలెం మండలంలోని సిండిప్రోలు గ్రామ శివారులో ఓ ఫంక్షన్ హాలులో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల అభ్యర్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా సిపి సునీల్ దత్తు ముఖ్య అతిథిగా పాల్గొని సర్పంచ్ అభ్యర్థులకు పంచాయతీ రాజకీయ పార్టీల ప్రతినిధులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఎన్నికల నియమావళి అమలు, శాంతి భద్రతా ఏర్పాట్లు వంటి అంశాలపై సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా సిపి సునీల్ దత్ మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో గ్రామాలలో నూతనంగా పోటీలకు నిలబడిన అభ్యర్థులకు చట్టాలపై అవగాహన లేకపోవచ్చు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రసారాలు నిర్వహించుకోవాలని, గ్రామాలలోని ఓటర్లను ప్రలోభపెట్టే చర్యలు చేపట్టరాదని, ఎన్నికల సమయంలో ఎవరైనా చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాజకీయ పార్టీలు, కార్యకర్తలు చట్టాల నియమావళిని పూర్తిగా పాటించాలని, ప్రజలను ప్రలోభపెట్టే చర్యలు, హింసాత్మక సంఘటనలు ఏమాత్రం సహించబోమన్నారు.
కాకుండా అయితే ఎట్లా మీకే ఇది టోటల్ క్రెడిట్ వస్తుంది, మీకే టోటల్ క్రెడిట్ వస్తుంది. ఏదైనా ఒక ఇష్యూ మీద గొడవ అవుతుంది, అబ్యూజ్ చేస్తారా, ఆయన మీద బెదిరించి ఏదైనా కొట్టింది కేసు అయితే ఎవరు ఉంటారు, వాళ్ళ మీద కేసు అవుతుంది, వాళ్ళకు సఫర్ అవుతారు. మేమైతే లా ప్రకారంగా వెళ్తాం, బట్ సఫర్ ఎవరు అవుతారో మీ పంచాయతీకి పిల్లలు అవుతారా, ఎవరైనా ఉంటారో వాళ్ళ మీద ఇష్యూస్ అవుతుంది. ఏదైనా అప్పుడు ఏసీపీ గారు అన్నీ చెప్పారు మీకు, డూస్ డోంట్స్ అన్నీ చెప్పారు. సో మీరు కూడా ఇది బాధ్యత తీసుకొని ఫ్యూచర్గా మీ ఊర్లో ప్రశాంతంగా ఉండాలి. ఇప్పటి నుంచి ఇది బాధ్యత తీసుకొని కోఆపరేట్ చేయండి. తర్వాత ఎలక్షన్ రోజు వరకు కూడా, తర్వాత కూడా ఎలక్షన్ రోజు కొన్ని ఈ లైన్ సంబంధించి చెప్పిండి, లోపలికి ఏమేమి అలా ఉంది ఈ ఓటర్స్కి విలేజ్ అందరికీ చెప్పాలి. అక్కడ ఓటింగ్ చేయడానికి ముందు ఏం ఓన్లీ మీ దగ్గర ఐడి కార్డ్ అదే ఏదైనా ఉంటే ఓటింగ్ అది తీసుకోవాలి. ఫోన్లు, వాటర్ బాటిల్స్ ఏదైనా ఉంటుంది అది అవసరం లేదు. అక్కడ ఏదైనా ఆర్గ్యుమెంట్ చేయకూడదు. ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడ ప్రిజైడింగ్ ఆఫీసర్ ఉంటారా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, నాకు ఇదే ఇష్యూ ఉంటుంది, మన పోలీస్కి కూడా సహకరించండి. తర్వాత ఎవరైనా గెలుస్తారా వాళ్ళే అపోనెంట్కి ఇంటి ముందు మీ సపోర్టర్ అక్కడ పోయి ఇది కామెంట్ చేసి డ్రమ్ బీటింగ్ చేసి ఇది అవసరం లేదు. మీకు ఆల్రెడీ ఎవరైనా గెలుస్తారో ఆల్రెడీ టోటల్ విలేజ్ మీ తరఫు ఉన్నారో, మీకు సపోర్ట్ ఇచ్చిన మీరు అప్పటి నుండి పాజిటివ్గా మీరు.